హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ మా ఇంట్లో మా బాబు కోసం చపాతీ చేస్తున్నాను. నేను చపాతీ చేస్తే చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది అనేసి మా ఇంట్లో అంటూ ఉంటారు. అందుకే ఈరోజు ఎలా చేస్తానో చూసేద్దాం. తర్వాత ఒక కప్పు నిండా పిండి తీసుకున్నాను. తర్వాత కొంచెం నెయ్యి వేసి కలుపుతూ ఉన్నాను. తర్వాత తగినన్ని నీళ్ళు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం మళ్ళీ పైన కొంచెం నూనె వేసుకొని కలుపుకోవాలి. ఎక్కువ జారు లేకుండా కొంచెం గట్టిగా లేకుండా మీడియంగా కలుపుకోవాలి. చూడండి, ఇంకొంచెం ఆయిల్ వేసి కొంచెం బాగా కలుపుకోవాలి. ఇట్లా వచ్చేసిన తర్వాత, ఇట్లా అయిన తర్వాత కాసేపు మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఏమో ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టేసాను. తర్వాత చపాతీలు చేసేసాను. అన్నీ ఒకేసారి చేసి పెట్టుకున్నామంటే మనం పెన్ను మీద కాల్చుకునేటప్పుడు హడావిడి లేకుండా తొందరగా అయిపోతాయి. బాగా ఇటు సైడ్ ఇటు సైడ్ కాల్చుకున్న తర్వాత కొంచెం నెయ్యి వేసి బాగా కాల్చుకోవాలి. నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకు కూడా హెల్త్కి మంచిది కదా, అందుకని నెయ్యి వేసి కాలుస్తున్నాను. ఎంతో మృదువుగా ఎంతో సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయండి. దీంట్లోకి మన చపాతీలకి ఏదైనా సరే కర్రీ, పెసరపప్పు కర్రీ అయినా పాలకూర పప్పు అయినా అలా అంటే మా వాళ్ళకి ఇష్టం. అందుకని ఈరోజు ఆకుకూర పప్పు చేశాను. రెండు చపాతీ పెట్టి డైట్ లాస్ అవ్వాలంటే మనకి ఎక్కువ సాయంత్రం పూట ఇట్లా తిన్నామంటే మనకి వెయిట్ లాస్ కూడా అవుతాము. రెండు చపాతీ క్యారెట్ ఆనియన్ వేసి మా అబ్బాయికి ఇచ్చేసాను. Thank you.